హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. చారు దగ్గరికి వచ్చి ఆద్య మళ్ళీ బ్రతిమలాడుతూ ఉంటుంది. ప్లీజ్ చారు, నీకు దండం పెడతాను, నాన్నని చూడాలని ఉంది, ప్లీజ్ చారు ఒక్కసారి చూపించు అని అంటూ ఉండగా ఆద్య ఏంటి చారుని ఏదో బ్రతిమలాడుతుంది, చారు ససేమిరా అంటుంది అని చెప్పి ఆద్య చారు ఇద్దరిని కూడా చూసి జానకి వచ్చి ఏమైందమ్మా ఆద్య అని అంటూ ఉంటే చారు తడబడిపోతూ ఉంటుంది. చారు ఆద్యకు సైగ చేస్తూ ఉంటుంది పెద్దమ్మతో చెప్పొద్దు అని. ఏంటి ఆద్య ఏదో దాస్తున్నావు, ఏమైంది అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే ఆద్య నాన్న చావు బ్రతుకుల మధ్య ఉన్నారు పెద్దమ్మ అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉండగా ఒక్కసారిగా జానకి షాక్ అయిపోతుంది. ఏంటి కిషోర్ గారు చావు బ్రతుకుల మధ్య ఉన్నారా, ఏమైంది ఆద్య అని చెప్పి అంటూ ఉంటే అది చారు ఆధీనంలోనే ఉన్నారు పెద్దమ్మ, చారు ఎక్కడ ఉన్నారో చెప్పట్లేదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా జానకికి కోపం వచ్చి ఏంటి చారు ఏం చేస్తున్నావు నువ్వు, ఆద్య వాళ్ళ నాన్న నీ ఆధీనంలో ఉండడం ఏంటి, ఆయన అసలు నీ దగ్గరికి ఎలా వచ్చారు అని అంటూ ఉంటే జరిగిందంతా కూడా చారు చెప్తూ ఉంటుంది. వెంటనే చారు ఫోన్లో ఉన్న వీడియోని జానకి కూడా చూపించడంతో జానకి హాస్పిటల్లో ఉన్న కిషోర్ని చూసి షాక్ అయిపోతుంది. కిషోర్ని చంపడానికి చారు తల్లిదండ్రులు ప్రయత్నించారన్న విషయం మరిక జానకికి తెలిసి చారు గొంతు పట్టుకొని బయటకు గెట్టేస్తాననడంతో పద్మ షాక్ అయిపోతుంది. రఘురామ్ కూడా విషయం తెలిసి ఇలాంటి ఆ దాన్ని మన ఇంట్లో ఉంచుకోవడం తప్పు, జానకి మెడపట్టి బయటకు గెట్టే అనగానే పద్మ అలానే చూస్తూ ఉంటుంది. మరి నిజంగా ఆద్య ద్వారా జానకికి నిజం తెలిసి చారుని మెడపట్టి బయటకు గెట్టేయబోతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి కాలేజ్లో ఉండి ప్రశాంత్కి ఫోన్ చేస్తుంది. ప్రశాంత్ ఎక్కడున్నావు అని అంటూ ఉంటే ఏమైంది రామలక్ష్మి, ఎందుకో కంగారు పడుతున్నావు అనగానే అది నేను కాలేజ్లో ఉన్నాను, ఒక్కదాన్నే ఒంటరిగా ఉన్నాను. నేను కాలేజీలో ఒంటరిగా ఉండడం చూసిన శౌర్యసరిక నా వెనకాలే వచ్చారు, నాకు చాలా భయంగా ఉంది. ఇంతకుముందు గుళ్ళో కూడా పానకంలో మత్తుమందు కలిపి నన్ను ఏం చేయబోయారో తెలుసు కదా, ఆయన చూస్తుంటేనే నాకు భయంగా ఉంది ప్రశాంత్, త్వరగా నువ్వు కాలేజీకి రా అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఏంటో రామలక్ష్మి, ప్రాణంగా ప్రేమించిన వాడు, నా కోసం తన మీద నింద వేసుకున్నవాడు ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నావని నిన్నేదో చేస్తాడని అనుకుంటున్నావు, కానీ వాడు నిన్నేమీ చేయడు, నా అంత దుర్మార్గుడైతే ఆ శౌర్యగాడు కాదులే అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ అక్కడి నుంచి వెంటనే బైక్ వేసుకొని కాలేజ్ దగ్గరికి వచ్చేస్తాడు. ఇకపోతే ఆద్య తన తండ్రి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నాన్న, మీరు హాస్పిటల్లో ఉన్నారు, చావు బ్రతుకుల మధ్య ఉన్నారు, ఇదంతా నా వల్లే కదా నాన్న. అసలు మిమ్మల్ని ఇండియా రమ్మని నేను పెద్ద తప్పు చేశాను. సీనుతో నాకు పెళ్ళి కావాలని, సీనుకి నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను. కానీ సీనుకి నాకు పెళ్ళి జరగలేదు తప్ప మీ ప్రాణాల మీదకి వచ్చింది. ఆ చారు అన్నంత పని చేస్తుంది నాన్న. మిమ్మల్ని ఎలా బ్రతికించుకోవాలో, ఆ చారు బారి నుంచి ఎలా కాపాడుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఎలా నాన్న మీరు ఎక్కడ ఉన్నారని నాకు అసలు ఎలా తెలుస్తుంది అని చెప్పి ఈ విధంగా చాలా కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య అటు ఇటు తిరుక్కుంటూ. ఇకపోతే జానకి వచ్చి అమ్మ జా అమ్మ ఆద్య అని పిలవగానే ఆద్య పలకదు. ఏంటద్య ఏదో దీనంగా ఆలోచిస్తున్నావు అనగానే అదేం లేదు పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉండగా, లేదా ఆద్య ఏదో దాస్తున్నావు, ఏమైందమ్మా ఆద్య అనగానే ఏం లేదు పెద్దమ్మ, కొంచెం తలనొప్పిగా ఉంది అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, అవునా సరే కానీ ఈరోజు రామలక్ష్మి వాళ్ళ అత్తింటి వాళ్ళు, అదే ప్రశాంత్ వాళ్ళ అమ్మ ప్రమీల గారు వాళ్ళు వస్తున్నారు అనగానే, ఎందుకు పెద్దమ్మ ఈరోజు ఏంటి అని అంటూ ఉంటే, ఈరోజు రామలక్ష్మికి అలాగే ప్రశాంత్కి పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకుంటున్నారమ్మా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆద్య. ఏంటి పెద్దమ్మ ముహూర్తాలు పెట్టుకుంటున్నారా అనగానే, అవునమ్మా, మరి శౌర్యని ప్రేమించిన రామలక్ష్మికి ఎలాగూ శౌర్యతో పెళ్లి జరగదు, ఎందుకు అంటే తానే చేసుకోనని తెగేసి చెప్పింది. వాళ్ళ నాన్న ప్రశాంత్కి అలాగే రామలక్ష్మికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు కదా, స్వయాన రామలక్ష్మియే కోసని పెళ్లి చేసుకోనని వాడు దుర్మార్గుడని అన్నారు కదా అని అంటూ ఉంటే, కానీ పెద్దమ్మ మీకు ఒక విషయం చెప్పనా, ఎప్పుడూ కోచ్ సార్ అలాంటి దురుద్దేశంతో ఆలోచించలేదు అని చెప్పి జరిగిందంతా కూడా ఆద్య చెప్తూ ఉంటుంది. ఎన్నోసార్లు రామలక్ష్మి కోచ్ సార్ని కలవడానికి వెళ్ళింది. ఇద్దరు ఎన్నోసార్లు కూర్చొని మాట్లాడుకున్నారు. ఎన్నోసార్లు సార్ రూమ్కి కూడా బాక్స్ తీసుకొని వెళ్ళింది. అయినా కూడా ఎప్పుడు ఏమీ అనని కోచ్ సారు సడన్గా గుడిలోనే పానకంలో మత్తుమందు కల్పించి రామాని పాడు చేయాలనుకున్నారని ఒక కట్టుకథలా ఉంది. ఎవరు ఇదంతా కావాలని చేశారు పెద్దమ్మ. రామలక్ష్మి అది అర్థం చేసుకోకుండా కోచ్ సార్ని తప్పుగా అపార్థం చేసుకొని ప్రశాంత్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. కాకపోతే ముందు నుంచి కూడా ప్రశాంత్ అంటే అసలు రామలక్ష్మికి ఇష్టమే లేదు అని చెప్పగానే అవునా అని చెప్పి అంటూ ఉంటుంది జానకి. అవును పెద్దమ్మ, కానీ రామలక్ష్మికి ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోవట్లేదు. కోచర్ మీద దురుద్దేశం ఏర్పాటు చేసుకుంది. ఎంత చెప్పినా ఆయన మీద అనుమానంతోనే ఉంటుంది అనగానే, ఏది జరిగితే అది జరుగుతుంది ఆద్య, నువ్వు ఎక్కువగా ఆలోచించకు. నోరు తెరిచి నాన్న నేను ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటాను, నాకు పెళ్లి కుదిర్చండి, మీరు చెప్పిన సంబంధమే చేసుకుంటానని మాట ఇచ్చిన కూతుర్ని చూసి ఆ తండ్రి ఎంతో మురిసిపోతున్నాడమ్మా అని ఈ విధంగా ఆద్య ఆద్యతో చెప్తూ జానకి ఈ విధంగా అంటూ ఉంటుంది.
సరే ఆద్య, నువ్వైతే వచ్చేసి నేను వెళ్తున్నాను అని చెప్పి జానకి వెళ్ళిపోతుంది. ఇకపోతే కాలేజ్లో రామలక్ష్మి రామలక్ష్మి అని చెప్పి ఎన్ని డోర్లు కొట్టినా కూడా రామలక్ష్మి ఎక్కడా కనిపించదు శౌర్యకి. అదే కాలేజ్కి ఇక ప్రశాంత్ హడావిడిగా బైక్ వేసుకుని వస్తాడు. రామలక్ష్మి రామలక్ష్మి అని కేకలు పెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. శౌర్య వెళ్ళిపోతూ ఉంటాడు రామలక్ష్మి కనిపించక. వెంటనే ప్రశాంత్ వచ్చి, ఏంటి రామలక్ష్మి ఒంటరిగా ఉండడం చూసి కాలేజ్కి వచ్చావా? రామలక్ష్మిని ఏం చేద్దాం అనుకుంటున్నావు? నీ దురుద్దేశం ఏంటి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, నా గురించి తప్పుగా అపార్థం చేసుకుంటున్నావా? నీకు నా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. రామలక్ష్మిని ఎప్పుడూ అలాంటి దురుద్దేశంతో చూడలేదు అనగానే, అవును నువ్వు చూడవు, నీ గురించి నాకు బాగా తెలుసు, కానీ పాపం అది రామలక్ష్మికి తెలియదు కదా. రామలక్ష్మి నిన్ను తప్పుగా అపార్థం చేసుకుంటుంది. ఆ రోజు గుడిలో నేను మత్తుమందు కలిపితే నువ్వు కలిపావని అనుకుంది. ఈరోజు ఇంకా కాలేజీకి నువ్వు తనని సేవ్ చేయడానికి వస్తే తను ఇంకా నేను తప్పుగా అపార్థం చేసుకొని ఆ దురుద్దేశం ఉన్న నాకే ఫోన్ చేసి తనని కాపాడమని చెప్పింది ఇంకా అని చెప్పి ఈ విధంగా ప్రశాంత్ అంటూ ఉంటాడు. అయినా నువ్వు చేసేది పెద్ద తప్పు. రామలక్ష్మి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత అయినా సరే రామలక్ష్మి ఏ రోజైనా కంటతడి పెడితే ఆ రోజు నువ్వు నా చేతుల్లో నీకు ఆఖరి రోజు అవుతుందని చెప్పాను కదా అన్న మాటలన్నీ కూడా రామలక్ష్మి లోపల విని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే కోచ్ సార్ తప్పు చేయలేదా? ఇదంతా ప్రశాంత్ చేశాడా? నేను తప్పుగా అపార్థం చేసుకున్నానా కోచ్ అని అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది లోపల. ఎలాగైనా నాన్నకి ఈ నిజాన్ని చెప్పాలి అని చెప్పి ఇంటికి బయలుదేరి వస్తుంది. ఇకపోతే చారు ఫోన్ చూసుకుంటూ ఉండగా ఆది వచ్చి, చారు నాకు ఒకసారి నాన్న చూపించవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎంత బ్రతిమిలాడినా చారు ససేమిరా అనటంతో ఆ మాటలు విన్న జానకి షాక్ అయిపోతుంది. ఏంటి చారు ఏదో ఆదికి చూపించను అంటున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే జానకికి చెప్పొద్దని చారుకి ఆ చారు ఆద్యకు సైగ చేస్తున్నా సరే ఏంటో అని చెప్పి గట్టిగా నిలదీయటంతో మరి ఆద్య నిజం చెప్తే కిషోర్ని తన అధీనంలో ఉంచుకొని ఆద్యని బెదిరిస్తుందన్న నిజాన్ని తెలుసుకున్న జానకి ఏం చేయబోతుంది?